పొలిటికల్ పిక్చర్ అలా ఉంటే పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీకి కంచుకోట. అయినా అభ్యర్థుల ఎంపికలో హైకమాండ్ హైరానా పడుతోంది. గత ఎన్నికల సమయంలో చేసిన తప్పులే ఇప్పుడు సవాలుగా మారాయి. దీంతో జిల్లాలో ఎప్పుడూ లేనంత అసమ్మతి సెగ పార్టీకి తలనొప్పిగా మారింది. పశ్చిమలో పట్టు నిలుపుకోవాలంటే కార్యకర్తలతో పాటు కమిట్మెంట్ ఉన్న నాయకులు పార్టీకి అవసరమని గుర్తించిన టీడీపీ 5 స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక పెండింగ్లో పెట్టింది. వీటిలో నిడదవోలు, పోలవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాలున్నాయి. 2014 ఎన్నికల్లాగే ఈసారి అన్ని సీట్లు గెలవాలంటే మార్పు తప్పదనే సంకేతాలు ఇచ్చారు అధినేత చంద్రబాబు. 15 అసెంబ్లీ సెగ్మెంట్లలో 10 మంది అభ్యర్థుల పేర్లు ఖరారు చేసినా ఇంకా నిడదవోలు, గోపాలపురం, చింతలపూడి, కొవ్వూరు, పోలవరం పెండింగ్లోనే ఉన్నాయి. సిట్టింగులు మాకొద్దంటే మాకొద్దంటూ కింది క్యాడర్ పట్టుబడుతుండటంతో సీట్ల ఎంపిక కొలిక్కి రావడం లేదు. దీంతో కొత్త అభ్యర్థులను రంగంలోకి దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాల్లో ఏకాభిప్రాయం తీసుకొచ్చేందుకు పార్టీ పెద్దలు ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలితాలు ఇవ్వలేదు. ఈ మధ్య జరిగిన సమీక్షలో కొవ్వూరు నియోజకవర్గం నుంచి సగం మంది మంత్రి జవహర్కు మళ్లీ సీటు ఇవ్వొద్దని తెగేసి చెప్పారు. మరికొందరు మాత్రం పార్టీ లైన్కి కట్టుబడి ఉంటా ఉన్నారు. దీంతో నిడదవోలు అభ్యర్థిపై టెన్షన్ నడుస్తోంది. జిల్లాలో పెండింగ్లో ఉన్న 5 నియోజకవర్గాల్లో 4 రిజర్వ్డ్ సెగ్మెంట్స్ కాగా Nidadavolu general seat sitting MLA శేషారావుకు తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. ఈ క్రమంలో ఓ వర్గం కె సత్యనారాయణకు సీటు ఇవ్వాలని కోరుతోంది. మరికొంతమంది శేషారావుకు ఆయన సోదరుడు గోపాలకృష్ణకు మద్దతిస్తున్నారు. దీంతో నిడదవోలు టీడీపీ అభ్యర్థి ఎంపిక వాయిదా పడింది. పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థుల ఎంపికను టీడీపీ, వైసీపీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. దీంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. రాజకీయ సమీకరణాలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మళ్ళీ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయం ఆసక్తికరంగా సాగుతోంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలతో పాటు జనసేన అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. 15 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంటు సీట్లున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికే 10 స్థానాల్లో అభ్యర్థుల్ని దాదాపుగా ఖరారు చేసింది. అలాగే మిగిలినటువంటి 5 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కూడా అభ్యర్థులని రంగంలో దించబోతుంది. 5 సెగ్మెంట్స్ లో ఏలూరు పార్లమెంటు కిందకి వచ్చేటటువంటి చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో చింతలపూడిలో 2009లో పోటీ చేసినటువంటి కర్రా రాజారావుకి మరొకసారి అవకాశం ఇస్తున్నట్టుగా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి పీతల సుజాతకు స్థానంలో కర్రా రాజారావు పోటీ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే పోలవరం నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్ స్థానంగా ఉంది. అయితే ఇక్కడ ఎమ్మెల్యేకి చివరి నిమిషంలో అభ్యర్థులు అక్కడ ఉండేటటువంటి స్థానిక నేతలు అతని అభ్యర్థిత్వంపై కాస్త వ్యతిరేకత చూపించడంతో అధిష్టానం ఈ సీట్ని పెండింగ్ లో ఉంచింది. ఇక రాజమండ్రి పార్లమెంటు సీటు కిందికి వచ్చేటటువంటి పోలవరం, గోపాలపురం, చింతలపూడి విషయంలో కూడా కాస్త తెలుగుదేశం పార్టీలో కాస్త గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొవ్వూరు నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి జవహర్ ని కృష్ణా జిల్లా తిరువూరు అసెంబ్లీ సెగ్మెంట్ కి పంపిస్తారు అనేటటువంటి టాక్ నడుస్తుంది. ఇదే విధంగా అధిష్టానం కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే అనితని కొవ్వూరు స్థానం నుంచి పోటీ చేయిస్తారు అనేటటువంటి వార్తలు బయటకు రావడంతో అటు జవహర్ వర్గంలోనూ ఇటు స్థానిక నేతలు ఎవరైతే ఉన్నారో ఆశావాహుల్లోనూ కూడా కాస్త గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. వారందరూ కూడా స్థానికులకే టికెట్ ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ని తెరపైకి తీసుకొస్తున్నారు. అలాగే నిడదవోలు అసెంబ్లీ సెగ్మెంట్ లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బూరుగుపల్లి శేషారావుకి కూడా అక్కడ అసమ్మతి సెగ గట్టిగా తగులుతుంది. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శేషారావుకి సొంత అన్నయ్య అయినటువంటి గోపాలకృష్ణ అక్కడ టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మరొక అభ్యర్థి కుందుల సత్యనారాయణ కూడా నిడదవోలు టికెట్ ఆశిస్తున్న సమయంలో ఆ చివరి నిమిషంలో టికెట్ ఎవరికి దక్కుతుంది అనేటటువంటి ఒక ఆసక్తికర పరిణామం నిడదవోలులో కొనసాగుతుంది. గోపాలపురంలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా అసమ్మతి నేతలు కొంత అసంతృప్తిని చూపిస్తున్నారు. అలాగే ఆయన ఎంపిక పైన ఇప్పటికీ కొంత సందిగ్ధత కొనసాగుతుంది. చివరి నిమిషంలో మార్పులు ఉండేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి భావన ప్రజల్లోకి అక్కడ ఆ నియోజకవర్గంలో కొనసాగుతుంది. అధిష్టానం పూర్తిగా అధికారికంగా ఈ జాబితాను ప్రకటించే వరకు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 5 సెగ్మెంట్స్ అయితే ఏవైనాయో పోలవరం, చింతలపూడి, గోపాలపురం, అలాగే కొవ్వూరు, నిడదవోలు ఈ సెగ్మెంట్స్ లో క్లారిటీ పూర్తి జాబితా ప్రకటించిన తర్వాత మాత్రం వచ్చేటటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే బాబ్జీ పాలకొల్లులో డాక్టర్ బాబ్జీ చేరికతోటి అక్కడ అసమ్మతి గళం చాలా గట్టిగా వినిపిస్తుంది. ఇప్పటికీ కన్వీనర్ గా ఉన్నటువంటి గుండం నాగబాబుని అభ్యర్థిగా ప్రకటించాలని ఇప్పటికే అక్కడ ఉండేటటువంటి నేతలంతా కూడా భారీ ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి కూడా వెనకాడట్లేదు. మరోపక్క ఇక చాలా నియోజకవర్గాల్లో ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఇప్పటికీ ఏలూరులో కూడా కొంత సందిగ్ధత అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ఏలూరు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ ఏలూరు నుంచి పోటీ చేస్తారు అనేటటువంటి క్లారిటీ ఉన్నప్పటికీ కూడా నిన్న మొన్న ఏలూరు మేయర్గా ఉన్నటువంటి షేక్ నూర్జహాన్ ఎంట్రీ తోటి మళ్ళీ సమీకరణాలు మారుతాయనేటటువంటి టాక్ కూడా వినిపిస్తుంది. ఇక జిల్లాలో రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు ఏవైతే ఉన్నాయో గోపాలపురం, అలాగే కొవ్వూరు, పోలవరం ఈ సెగ్మెంట్స్లో, చింతలపూడి సెగ్మెంట్స్లో చింతలపూడి ఎలిజాకి కన్ఫర్మ్ అయినప్పటికీ కూడా మిగిలిన 3 రిజర్వ్ కాన్స్టిట్యున్సీల్లో కూడా కొంత అయోమయ పరిస్థితి కొనసాగుతుంది. మిగిలినటువంటి నర్సాపురం పార్లమెంటు సీట్లో దాదాపుగా అందరికీ ఉన్నటువంటి సిట్టింగ్లందరికీ కన్వీనర్లుగా ఉన్న వారికే టికెట్లు కేటాయించేటటువంటి అవకాశం ఉంది. ఒక పాలకొల్లులోనే కాస్త గందరగోళ పరిస్థితి అనేది కొనసాగుతోంది. ప్రస్తుతం గుండం నాగబాబుకి టికెట్ కేటాయించాలనేటటువంటి ఒక డిమాండ్ తోటి పశ్చిమ గోదావరి జిల్లాలో కొంత వైసీపీలో కూడా గందరగోళ పరిస్థితి కనిపిస్తుంది. ఇక జనసేన విషయానికి వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో నిన్న విడుదల చేసినటువంటి 32 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో 3 స్థానాలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికీ జనసేన అభ్యర్థుల్ని ప్రకటించడంతో జనసేనలో కూడా అసమ్మతి సెగలు కనిపిస్తూ ఉన్నాయి. ఏలూరులో రెడ్డి అప్పలనాయుడికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించారు. అలాగే తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ తరఫున మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేసినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ కేటాయించారు. అలాగే ఉంగుటూరు నియోజకవర్గంలో రమణికి టికెట్ కేటాయించారు. బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ కేటాయించడంతో అక్కడ ఇప్పటి వరకు కన్వీనర్ గా ఉన్నటువంటి ఎర్ర నవీన్ తను పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ఇప్పటికే ప్రకటించారు. వెంటనే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నర్సాపురం అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రఘురామ కృష్ణరాజు ఆయనతోటి చర్చలు జరపడం, వైసీపీలోకి రావాలని ఆహ్వానించడంతో ఆయన అభ్యర్థిని ఆయన అంగీకరించారు. దీంతో జనసేన నుంచి కూడా వైసీపీలోకి ఇప్పుడు వలసలు కొనసాగుతున్నాయి. ఇక ఉంగుటూరు నియోజకవర్గంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. అలాగే ఏలూరులో అభ్యర్థిని అప్పటికప్పుడు ప్రకటించడంతో అప్పటి వరకు కూడా పార్టీకి అంటిపెట్టుకున్నటువంటి నేతలకు ఎవరికి కూడా సమాచారం లేకపోవడంతో వారు కూడా కాస్త గురుగా కనిపిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇక 3 పార్టీలు కూడా అటు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలు పూర్తిగా అభ్యర్థుల ఎంపిక విషయంలో మాత్రం చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. మరి ఒక 2 రోజుల్లోనే దీనిపైన పూర్తి స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో మల్లికార్జున్, ఏలూరు నుంచి.